మెట్‌పల్లి పాత బస్టాండ్ ఆవరణలో గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి మెట్‌పల్లి పద్మశాలి సంఘం అధ్యక్షుడు రాజారాం పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తెలంగాణ రాష్ట్రం కోసం జీవితాంతం కష్టపడి పోరాడిన మహానీయుడు బాపూజీ అని కొనియాడారు. మంత్రిగా ఉన్న సమయంలోనే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కొరకు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద దీక్ష చేసిన మహానీయుడని గుర్తు చేశారు. ప్రజల కోసం పదవులు, పదవి ప్రలోభాలను త్యజించి తన సంపూర్ణ జీవితాన్ని సమాజ సేవకి అంకితం చేశారని తెలిపారు. ఆయన పేరు, సేవలు, త్యాగాలు తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ చిరస్థాయిగా నిలుస్తాయని చెప్పారు.
జై పద్మశాలి, కొండా లక్ష్మణ్ బాపూజీ.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జయంతి సందర్భంగా ఈరోజు మెట్‌పల్లి పట్టణంలో ఉన్న మెట్పల్లిలో మొత్తం 26 వార్డులు ఉంటే 26 వార్డులలో ఉన్న వార్డు సంఘాల అధ్యక్షులు మరియు వార్డు సంఘాల కార్యవర్గాలు మరియు మెట్‌పల్లి పట్టణ కార్యవర్గము మరియు కోపా కార్యవర్గము అందరం కలిసి కూడా పెద్ద ఎత్తున అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి కార్యక్రమంలో పాల్గొని వారికి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు వారు అప్పుడు మంత్రి పదవిలో ఉన్నప్పుడు వారు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసి కొండా లక్ష్మణ్ ఈ యొక్క తెలంగాణ ఇవ్వాలని చెప్పని వారు ధర్నా చేయడం జరిగింది. అప్పుడు వారు వారి యొక్క మంత్రి పదవిని కూడా ఆ రోజులలో వారు త్యాగం చేయడం జరిగింది. దాని ఫలితంగానే చాలా మంది తెలంగాణ కోసం దాని తర్వాత ఉద్యమం అందరూ కూడా పనిచేయడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క తెలంగాణ.